చూస్తూ ఉంటాం ఇటీవల కాలంలో క్రీడాకారులు, జిమ్ చేస్తున్న వాళ్ళు, చాలామంది సినిమా యాక్టర్లు కూడా చాలా హెల్తీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, జిమ్కి వెళ్ళి వచ్చారు, సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చిందనమాట. ఎందుచేత ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, ఆరోగ్యంగానే ఉండాలి. ఇప్పుడు మీరు చెప్పారు పొద్దున్నే దినచర్య బాగుండాలి, మనం సరిగ్గా నిద్ర, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ చూస్తూ చూస్తూ కంటి ముందు చనిపోతాడు. ఎక్కువగా ఇది 40 పైన వచ్చే వాళ్ళకంటే 35 నుంచి 45 లోపు ఎక్కువ జరుగుతుంది.
ఇప్పుడు జరిగే సంఘటనల్లో 35 నుండి 45 మంది సంవత్సరాల వయసు వాళ్ళకి కొంతమంది ఈ యంగ్ అడల్ట్స్ ఏంటంటే వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ, వాళ్ళ మజిల్ గ్రోత్ పెంచాలని, ఫిజిక్గా ఉండాలని, సిక్స్ ప్యాక్స్ అని అలా చేస్తూ ఎక్సెసివ్గా ఫిజికల్ యాక్టివిటీ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు ఏంటంటే ప్రయర్ టు ఇనిషియేషన్, అంటే ఈ ఎక్సర్సైజ్, ఈ ఫిజికల్ యాక్టివిటీ చేసే ముందు వాళ్ళు ఒక్కసారి హెల్త్ చెకప్ చేసుకొని, ఒక్కసారి వాళ్ళ హెల్త్ స్టేటస్ ఎలా ఉంది, వాళ్ళ బీపీ లెవెల్ ఎలా ఉన్నాయి, షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళకి ఇంకేమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా, అవన్నీ చెక్ చేసుకొని ఫిజికల్ యాక్టివిటీ స్టార్ట్ చేస్తే ఇలాంటి సంఘటనలు రాకుండా ఉంటాయి.
ఎస్,
ఈ మధ్యలో గమనించే ఇన్సిడెంట్స్లో ఏంటంటే వీళ్ళు ఫిజికల్ యాక్టివిటీ అధికంగా చేస్తున్నారు, దాంతోపాటు వాళ్ళ డైట్ కంట్రోల్ లేదండి. ఎక్సెసివ్గా నాన్ ప్రోటీన్ డైట్ కన్జంప్షను, ఎక్సెసివ్గా ప్లస్ కొంతమంది సిగరెట్స్ స్మోకింగ్ ఎక్కువ చేయడము, ఇవి మెయిన్ ప్రాబ్లం. స్మోకింగ్ అనేది ఎక్కువగా చేస్తూ ఈ యంగ్ అడల్ట్స్లో ఈ స్మోకింగ్ ఎక్కువ చేసే వాళ్ళకి ఏం జరుగుతుందంటే అందరిలాగా బ్లడ్ అనేది చిక్కదనం ఎక్కువగా ఉంటుందండి. అంటే బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ అనేది ఈ స్మోకింగ్లో స్మోకర్స్కి ఎక్కువగా ఉంటుంది. సో ఈ స్మోకర్స్లో, ఈ యంగ్ అడల్ట్స్లో ఎక్కువగా స్మోక్ చేసే వాళ్ళు ఎక్కువగా ఈ బ్లడ్ క్లాట్ ఎక్కువగా క్లాట్ ఎర్లీగా ఫామ్ అయిపోయి రక్తనాళాలు బ్లాక్ అయిపోయి హార్ట్ అటాక్ రావడం జరుగుతుంది.
రైట్, ఎస్, అవును. ఈ మద్యపానం, అదే ఆల్కహాల్ మీరు చెప్పారు ఇప్పుడు స్మోకింగ్ చేసేవాళ్ళు, అట్లాగే పాన్ పరాగ్, గుట్కా, ఇలాంటి వాళ్ళకి సాధారణ వ్యక్తులకి గుండె జబ్బులు వచ్చే ఛాన్స్ ఎవరికి ఎక్కువగా ఉంటుంది?
స్మోకింగ్ డెఫినెట్గా ఎక్కువ మంది ఈ అలవాట్లు ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అంటే స్మోక్ చేసే వాళ్ళకి కానీ, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి కానీ, కైని గుట్కాలు తినే వాళ్ళకు, వీళ్ళకు అధిక శాతం వచ్చే హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటు వీళ్ళను మనం నార్మల్ పర్సన్స్ని కంపేర్ చేస్తే వీళ్ళకి ఎక్కువ శాతం ఛాన్సెస్ ఉంటాయి. ఈ స్మోకింగ్, ఆల్కహాల్, గుట్కా తినే వాళ్ళకి ప్లస్ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి కంపేర్ చేస్తే స్ట్రెస్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని కొన్ని స్టడీస్లో బయటపడింది.
చేస్తూ
మనం ఒక 100% ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నింటినీ 100% తీసుకుంటే 50%, 50% మంది స్మోకింగ్, ఆల్కహాల్ ఈ వైపు ఉంటే మిగతా 50% మంది స్ట్రెస్లో, ఒత్తిడికి లోనవుతున్నారు. సో ఆ ఒత్తిడి లోనవడం వల్లనే అధికంగా హార్ట్ అటాక్స్ రావడం జరుగుతుంది అని స్టడీస్లో తెలుస్తుంది.
సరే.